చేసిన నాతోటి మండల అధ్యక్షులకు సీనియర్ నాయకులకు యువజన నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నిన్న ముప్పారం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది భీమదేవపల్లి ఎల్కూర్తి కొత్తపెల్లి ధర్మసాగర్ వేలేరు మండల మండలంలో ఉన్న గ్రామాలకు సంబంధించిన రెవెన్యూ యాక్ట్ కింద ఉన్న భూమి మూడు వేల తొమ్మిది వందల యాభై ఎకరాల భూమి గురించి నిన్న రాజయ్య గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈ భూమి అక్కడ ఉన్న కొన్ని రెడ్డి సామాజిక వర్గానికి అక్కడ ఉన్న అసైన్మెంట్ భూముల గురించి జరిగే విషయం మీద అక్కడ వారి వారికి మధ్యలో గొడవలు జరుగుతుంటే ఆ గొడవలలో గవర్నమెంట్ ఇచ్చిన భూమి కొందరికి పట్టా అయిన భూమి విషయంలో సర్వే జరుగుతుంటే ఈ సర్వే కడియం శ్రీహరి గారి అనుచరుడైన అనుచరులు లేకపోతే నజీర్ గారి ప్రమేయం ఉందని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు రాజయ్య గారు మూడు వేల తొమ్మిది వందల యాభై ఎకరాలలో నజీర్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఏ అధికారితోనైనా మాట్లాడినట్టు కానీ ఎక్కడైనా సర్వే చేపించినట్టు కానీ చేస్తే దానికి పూర్తి బాధ్యతగా మేము దాన్ని ఒప్పుకుంటాం కానీ ఇప్పటి వరకు అక్కడ సర్వే అనేది జరగలేదు రే ఫారెస్ట్ యాక్టివ్ కింద ఉన్న భూమికి అద్దులని తీశారు కాలువలు తీశారు కన్నీళ్లు నాటారు దానికి గుర్తు కరీంనగర్ ప్లస్ ఇటు హన్మకొండ జిల్లా రెండు జిల్లాలు కలిసి సర్వే నిర్వహించి వాటికి అద్దులు ఏర్పాటు చేయడం జరిగింది దానిని ఈ మధ్యలో నీతి నిజాయితీగా ఉన్న కడియం శ్రీహారి గారి మీద కడియం కావ్య గారి మీద ఏ ఏ రకంగానైనా అపోహలు చెప్తామన్నా అబద్ధాలు చెప్తామన్నా వరంగల్ జిల్లా ప్రజలు కానీ స్టేషన్ గణపూర్ ప్రజలు కానీ వినే పరిస్థితులు లేరు అందుకని ఒక సామాన్యమైన డాక్టర్గా ఉన్న నరీజ నజీర్ నజీర వ్యక్తిని తీసుకొచ్చి ఆయన మీద ఆరోపణ చేస్తే జనాలు ఏదో ఏదో విధంగా నమ్ముతారు ఎందుకంటే కడియం శ్రీఆర్ గారికి నీతిగా నిజాయితీగా ఉండడం తప్ప ఎక్కడ భూకబ్జాలు కానీ సెటిల్మెంట్లు కానీ ఎక్కడ దోపిడీలు కానీ ఇక్కడే అక్రమాలు కానీ చేసే దాకాలు లేవు కావ్య గారికి కూడా లేవు కడియం ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తూ పేదలకు ఎన్నో సేవలు చేస్తూ ఈరోజు గత ప్రభుత్వంలో కావచ్చు ఈ ప్రభుత్వంలో కావచ్చు స్టేషన్ గారి స్టేషన్ గణిపలు అభివృద్ధి కోసమే పనిచేస్తున్నారు తప్ప వాళ్ళు భూములు కబ్జా చేయాలనో భూములను కాపాడుకోవాలనో ఇంకా హాస్టల్ పెంచుకోవాలనో అక్రమాలకు పాడుపడాలనో అధికారుల దగ్గర డబ్బులు వసూలు చేయాలన్నో వాళ్ళు పాటలకు రాలేదు కడియం శ్రీఆారి గారు ప్రతి స్టేజ్ మీద చెప్పిళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి గల ముఖ్య కారణం స్టేషన్ గన్పూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యం అన్నారు ఆయన వచ్చిన కాంగ్రెస్ పార్టీలో చేరిన కానిచ్చి ఇప్పటి వరకు నూట పంతొమ్మిది నియోజకవర్గం నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది నియోజకవర్గాలకు ఇంటిగ్రేట్ స్కూల్స్ ఇస్తే అందులో మన స్టేషన్ గన్పూర్కు ఆ స్కూల్ తీసుకురావ తీసుకొచ్చిన ఘనత కటిం శ్రీఆర్ గారు చిల్పూర్ మండలంలో యాభై కోట్ల పైగా నిధులు తీసుకొచ్చి ఎక్స్మెషన్ ఎక్స్మెషనేషన్ పంపి పల్లగుట్ట క్రాస్ నుంచి వెళ్ళి గార్లగడ తండ వరకు రోడ్డు విస్తీర్ణ చేయడం కానీ ఆఫీసులు కొత్తగా ఏర్పాటు చేసే వాటిలో కానీ ఎక్స్పెషన్ పంపి ఇప్పటికీ చిల్పూర్ మండలం కానీ నియోజకవర్గం కానీ అన్ని మండలాలలో అభివృద్ధి జరిగే విధంగా కరీంసీఆర్ కృషి చేస్తున్నారు కాబట్టి రాజయ్య గారు మీరు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడడం సమంజసం మీరు ఒక ఒక హుందా పదవులు అనుభవించారు ఒక డిప్యూటీ సీఎం చేశారు ఒక దళిత బిడ్డగా మేము మిమ్మల్ని గౌరవిస్తాం కానీ మీరు మాట్లాడే మాటల్లో మీరు మాట్లాడే మాటల్లో అసత్యం అబద్ధాలతో కూడిన మాటలు మాట్లాడితే కనుక మీరు నిన్న ఒడ్ల కేంద్రాల కాడికి కావచ్చు కొన్ని గ్రామాలలో కాడికి కడియం శ్రీ వస్తే ఊళ్ళలోకి వస్తే టీఆర్ఎస్ పార్టీ నాయకులం ఉరికిచ్చి అనుకుంటాం కాంగ్రెస్ పార్టీ నాయకులం గత ఇరవై సంవత్సరాల నుంచి పోరాటాలు చేసి చేసే ఉన్నాం మేము కనుక రంగంలో దిగి పోరాటం కనుక మొదలు పెడితే ఇప్పుడు మా గవర్నమెంట్ ఉంది యంత్రాంగం మా చేతుల్లోనే ఉంది ప్రభుత్వం మాదే మేము కనుక తిరగబడి పోరాటం చేస్తే ఈంత మీ అంచెల వర్గం కానీ రాజే వర్గం కానీ గన్పూర్లో అడుగు పెట్టడానికి కూడా మీకు దమ్ము ధైర్యం ఉండకపో ఉండదు కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఒక హుందాతనంగా ఒక డిప్యూటీ సీఎం కాబట్టి ఒక రాజకీయ కోణంలో మాట్లాడండి అనవసరమైన రాద్దాంతం తీసుకొచ్చి ఇక్కడ రైతులను ఇక్కడ ఉన్న స్టేషన్ కంటూరు ప్రజలను ఇబ్బంది పెట్టే రకంగా మాట్లాడకండి ఇరవై రెండు లక్షల మందికి రైతులు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ కోటికి పైగా ఇవాళ ఇవాళ మహిళలందరూ ఉచిత బస్సు ప్రయాణం చేస్తారంటే అది కాంగ్రెస్ పార్టీ ఘనత ఆరు గ్యారంటీలలో దగ్గర దగ్గర గృహజ్యోతి మహిళలకు ఉచిత బస్సు రైతు రుణమాఫీ ఇలా ఒక్కొక్క ప ఏడు లక్షల కోట్లు అప్పులో కూడుకపోయిన ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారు వచ్చిన కానీ చెల్లి ఆ అప్పులన్నీ మెల్లమెల్లగా సర్దిద్దుకుంటూ వచ్చి అలా బడ్జెట్ను ఎలా అయితే కేటాయించాలి ఆరు గ్యారెంటీ ఎలా అమలు చేయాలి గవర్నమెంట్ను ఎలా ముందుకు నడిపించాలి పేదలకు ఏ విధంగా ఇల్లు ఇవ్వాలి మహిళలకు మేము ఇచ్చి ఇస్తారన్న పెన్షన్ ఎలా ఇవ్వాలనే ఉద్దేశంలో కాంగ్రెస్ పార్టీ ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటూ అభివృద్ధి పైన నడిపిస్తున్న క్రమంలో ఇవాళ మీరు స్టేషన్ కనుపూర్ ప్రజలను తప్పుతో పట్టే విధంగా లేని మాటలను అన్ని కల్పించుకొని కడియం శ్రీ మీద అలాగే కావ్యం మీద వీళ్ళిద్దరైతే ఎట్లా అవినీతికి పాల్పడరు వీళ్ళు ఏ రకంగా నిందలేసినా వీళ్ళ మీద మనం చే నిరూపించుకోలేమని ఒక తప్పుతో పట్టించే విధంగా నజీర్ గారిని అడ్డం పెట్టుకొని ఇవాళ నజీర్ గారు కడియం శ్రీ గారి అల్లుడు గారు ఇలా ఉన్నారు ఈ మూడు మూడు వేల తొమ్మిది వందల యాభై ఎకరాల్లో ఆయన అస్తం ఉంది అని అబద్ధ ప్రచారం చేస్తున్నారు మేము కనుక స్టేషన్ గణపూర్లో కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ నాయకులను బరతీకిస్తే మాత్రం మీకు మనగడ అనేది గడుపుల్లో ఉంటుందని తెలియజేస్తున్నాను